హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మేము దేవరాయ నలుగుంటి గంగమ్మ దగ్గర అయితే మేము మా పిల్లోనికి ఎంటికలు తీర్చే సందర్భంగా ఇక్కడ డిన్నర్ అయితే చేస్తున్నాము. చూశారు కదా. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్నీ చూపిస్తాను. ఓకే, మేము నైటే వచ్చినాము ఇక్కడికి. మనకు ఎదురుగా అయితే గుడి కూడా మనకైతే కనిపిస్తుంది.
నీకెందుకు మెసేజ్? ఏయ్ పో పోయి నీళ్ళు పోసుకోపోండి, మళ్ళీ ఆడుకుంటారు సెల్లులతో. పోటమా పోండి, పోయి రెడీ కాపోండి.
చూసారు కదా, ఈ మ్యాక్సీలో అయితే నైట్ అయితే వచ్చినాము. ఏ మామా హాయ్ చెప్పు మామా. ఓకే ఓకే, వీడే వీనే పుట్టింటికలు. ఏయ్ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, పటాకులు కలిచారనే. అది మొత్తం అంతా నైట్ అయితే వచ్చాము. ఈ బుల్లరాలో వచ్చేసి ఇదైతే మేకపోతులు, నల్ల మేకపోతులు గంగమ్మకు ఇచ్చేదానికే తీసుకొచ్చాము. శివ దాంట్లకు బొట్లు అయితే పెడుతున్నాడు. ఏమంతే నా బొట్లు పెట్టేది? ఏ నామాలు పెరిగేస్తున్నావే ఒకటేసారి, నామాలు పెరుకుతున్నావే, నామం ఉండాల్సిందే అంట.
నామ ఉండద్దు
వీడు మా తమ్ముడు. దాంట్లో యాపాకులు కట్టాలా? బే యశ్వంతు, ఆ యాపాకు ఎత్తురా.
కాదా?
ఇక్కడ వంటలు కూడా చేస్తున్నాము.
కదా కలివిడి దారం
గుడి దేవరాయ నల్లగంగమ్మ గుడి. ఈరోజు ఆదివారం సండే కాబట్టి చాలామంది బాణాలు అయితే పెడుతున్నారు. చూశారు కదా, ప్రతి ఆదివారం ఇక్కడ చాలా సందడిగా అయితే జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా అయితే ఆలయం అయితే బాగా ప్రతిష్ఠించారు. సార్ చాలామంది వచ్చారు ఇక్కడికి. మూడు మూడు కట్టేసి ఒక్కోదానికి కట్టి
తినేదానికమ్మా
తినేదానికి. అవి లాస్ట్ సారి కాబట్టి ఇంకా తినేది ఇంకో గట్టి కట్టేసి అది అది తినేస్తుంది యాపాకు మొత్తం అంతా. ఒకటి ఊడిపోయినట్టుందే, ఉన్నీలే టైట్గా కట్టలే.
కాదునా?
కట్టినాను.
అవునా?
ఓ
అయితే మళ్ళీ ఈ పట్టలు పట్ట కత్తులు ఆడపోయి అడుగు.
వచ్చానంట, తీసుకొని వచ్చానంట, తీసుకొని వచ్చానంట, ఆటోలో వచ్చానంట.
ముస్తాబ్ అయితే అయిపోయింది బా.
తినేస్తానా? తినేస్తా బా, దాన్ని చూడు.
తినేస్తాయి. ఇక్కడ కూడా వాళ్ళు మేళతాళాలతో అయితే వస్తూ ఉన్నారు ఇక్కడికి.
అలా నడుపుతాను చూడు పని ఆడికి.
వీళ్ళిద్దరు అయితే సెల్లులు చూసుకుంటున్నారు. హేయ్ ఏం బా ఏమే పూలు అంట పెట్టు, పైన పెట్టేయి, పైన తాడుకు ఆడ ఇరికిచ్చేయి.
నీ కట్టే తిన్నావనా?
ఇక్కడైతే వాళ్ళు కోలాటం అయితే వేస్తున్నారు. ఇక్కడ మా చిన్న వంట మాస్టరు.
ఫస్ట్ మనం అది యాంకల్లో తెచ్చుకోవాలా మనం?
బాణానికి అన్నం అయితే ఉడుకుతుంది. ఇక్కడ వచ్చేసి పెసరన్నము.
ఏ దీనికి కరెంట్ ఉందే ఎట్లా?
ఏం యా నీళ్ళు పోసినావే?
ఊరికి అట్ట పెట్టినా
మా మా చిన్న వంట మాస్టరు. ఉడికిందిలే, ఉడికింది ఉడికింది.
చూడు,
ఉన్నిలే ఉన్నిలే పెట్టేయి.
అందుకోసం మనం తగ్గిస్తాం.
ఏమి అది పులగన్నమా?
వెనక్కి
పుల పులగం పులగన్నము పులగన్నము చట్నీ.
పులగనము చట్నీ
ఆ కొరి కొరి వెనకలు ఉండేది వెనక్కి తినాలి.
సరిపోతుంది.
మంట మండుతుంది.
ఓకే,
దీనికి కరెంట్ వస్తుంది.
రాదులే, దాని కరెంట్ రాదులే.
రాదు రాదు లేత.
గొడ్డు చీమలు ఉన్నాయి స్వామి.
ఓకే, ఇద్దరు వాళ్ళు అక్కా చెల్లెళ్ళు ఇద్దరు వంట చేస్తారు. నీళ్ళు పడినాయి నాకు దాంట్లో. ఉడికిందిలే, చాలా అయింది.
అన్నం కావద్దు బందరికి గింజలు కావద్దు.
సరేలే సరేలే, ఉడికింది కదా, సరేలే. ప్రస్తుతం బాగుంది, క్లాత్ బాగుంది. ఏయ్
కొట్టుకోవాలా, తెంకోపోవాలా?
టై.
ఏయ్ ఏయ్ పండి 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 పా పండి
రెండు పట్టు నువ్వే పట్టుకుంటావా?
పా బే పా మీరు పండి.
శివ, రెండు పట్టుకుంటావు నువ్వే?
నువ్వు రాండి, నువ్వు అయ్యనే ఉంటా.
ఆనే ఉంది అత్త.
సరేలే.
పోతే
పా పా ఉన్ని పా, ఉన్నీళ్ళు అయితే ఉండు.
అన్న మాడిపోతుంది.
ఆడ ముక్కొని ఇట్టే రాండి. ఇట్లే రండి. రండి రండి. మామ బాగా గట్టిగా పట్టుకో మామ, బాగా గట్టిగా పట్టుకో మామను.
మన ముందు మన
నేను పట్టుకోవాల్సిన అవసరం లేదు, వస్తాయి బాగా.
భయ్, ఏంది మనిషిని చూడు భయ్ అట్లా.
పండి పండి. ఓకే.
కుంకుమ పెట్టమన కుంకుమ బొట్టు రాలుతుంది.
ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా. ఇప్పుడు వచ్చేసి అన్నమయ్య జిల్లాకైతే అయిందనమాట. సంబేపల్లి మండలము, దేవరాయ నల్లగంగమ్మ. దీని చరిత్ర వచ్చేసి పూర్వము త్రేతాయుగంలో అశ్రుమహాముని ఇక్కడ వచ్చేసి ఒక బండపైన అయితే బీజాక్షరాలు అయితే రాశాడు. ఆ బీజాక్షరాలు కూడా మీకు ఆ రాయినైతే మీకు చూపిస్తాను. గుడి అయితే చాలా విశాలంగా అయితే ఉందన్నమాట. పూర్వము చాలా చిన్నగా ఉన్నది. ఇప్పుడు డెవలప్ చేసిన తర్వాత రెండు వేల సంవత్సరం నుండి చాలా విరివిగా భక్తులైతే విరాళాలు ఇచ్చి ఈ గుడిని అయితే అభివృద్ధి చేయడం అయితే జరిగిందన్నమాట. పూర్వము ఒక రైతు మేకలు కాసుకుంటూ ఈ అడవిలోకి వచ్చాడు.
రా రండి. రా.
అతని మందలో ఒక కుంటి మేక అయితే ఉన్నదన్నమాట.
వచ్చేలే వచ్చే.
అది కుంటుకుంటూ కుంటుకుంటూ ఉండేది చాలా రోజుల నుండి. ఆ తర్వాత ఒక ఈ అడవిలో ఈ ప్రాంతంలో ఒక ముళ్ళ పొద అయితే ఉన్నది. ఆ ముళ్ళ పొదలోకి వెళ్ళి తర్వాత అది మామూలుగా నడుచుకుంటూ వచ్చిందనమాట. అప్పుడు అది చూసిన జనాలు ఏమిటా విచిత్రము, ఆ ముళ్ళ పొదలోకి వెళ్ళి మళ్ళీ మామూలుగా తిరిగి రావడం అంటే చాలా విచిత్రంగా ఉంది అని చెప్పి ఆ ముళ్ళ పొదను తొలగించి చూడగా అక్కడ వచ్చేసి బీజాక్షరాలతో రాసిన ఒక బండరాయి అయితే అక్కడ వారికి కనిపించింది. ఆ తర్వాత ఆ బండరాయిని తీసి అక్కడ గంగమ్మ గుడిని అయితే నెలకొల్పడం అయితే జరిగిందనమాట. అందుకే ఇక్కడ నల్ల నల్లగుంటి గంగమ్మ అని చెప్పడం అయితే జరుగుతుంది.
ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇద్దరు సెల్ఫీ దిగుతున్నాము. ఇటు పెట్టు, ఇటు పెట్టు, సెల్ఫీ.
చాలా రోజుల తర్వాత మేమైతే ఇక్కడికి వచ్చాము. ఆ రాయి మీద పులితే ఎలాంటి వ్యాధులున్నా, మానసిక వ్యాధులున్నా కూడా నయమవుతాయని ఇక్కడ వచ్చిన వారు భక్తులు అయితే
మీరు బయటేనా? సరే, ఓకే.
చాలా మంది అయితే అంటుంటారు. ఓకే, మరి ఇది ఆలయ చరిత్ర. గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉన్నాము. గంగమ్మ తల్లికి మూడు ప్రదక్షిణలు అయితే. ఓకే,
మా వీళ్ళు రాని వాళ్ళు మా అత్త దీంట్లో ఉన్న టెంకాయ తీసుకుని ఇందులో
లోపలైతే ప్రశాంతంగా ఉంది. సరిగా గుడి ప్రశాంతంగా ఉంది. వారి గుడి దేవరాయ గంగమ్మ. డబ్బులు ఇచ్చినారాడా? డబ్బులు ఇచ్చినా
మళ్ళీ చూద్దాం పాప, మళ్ళీ వచ్చి పుల్లుదారబ్బా టెంకాయ.
మళ్ళీ కొల్లురాయి ఇక్కడ. కొల్లు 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 సినిమా.
పద నేను పద పద. చుట్టూ చుట్టూ.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ.
పక్కరా పక్కరా. అంతేలే. టెంకాయలు కొట్టే స్థలం ఇది.
సెల్లు పక్కన పెట్టుకుందిరా.
ఏడ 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 ఆడబి ఆడబి
నీళ్ళకి ఎవరు పోయినారమ్మా?
యాపాకం
అక్క పోయింది ఇంకా అట్టే పోయించున్నా.
వచ్చేటప్పుడు తెచ్చుకోను.
ఎంతసేపు?
ఇక్కడ ఏం అలాలు గిలాలు ఏం లేదు కదా?
పొలాలు చేస్తారు కానీ ఎక్కువ జరిగింది.
మామ చేతికి పట్టు మామ. ఇటు ఇటు తిప్పు అది. సరే.
వాళ్ళ అవసరం లేదు చెప్తున్నా, చంద్రకు కూడా అదే చెప్తున్నా నేను. అవసరం లేదు ముస్లింలకి హిందువులకి
మర్చిపోయినా, జరిగింది మొన్న.
కానీ కానీ వద్దు, అవసరం లే.
వద్దని.
ఒక ఫోటో పెట్టి నాకు ఒకటి నాకు పెట్టు.
ఫోటో కాదు, వీడియోలోనే పెడుతున్నాలే. వీడియోలోనే పెడతా, మళ్ళీ ఫోటో వస్తుంది. అదే ఎత్తాలి నా ఫోటో.
వద్దులే, చెయ్యి ముట్టండి కడ్డీలు.
అగ్గిపెట్టేది
ఓకే.
అగ్గిపెట్టే.
రా ఫోటో తినొకటి నువ్వు.
వస్తాను మా స్వామి. ఏంది?
దారం.
హాయ్, కటింగ్ చేసినారా?
కటింగ్ అయిపోయింది. మళ్ళా తింటావా?
సర్లే, మళ్ళీ దాంట్లో తెచ్చాలే.
దాంట్లో ఉన్నది కటింగ్ చక్రి మళ్ళీ ఎందుకు
అయిపోయిందా?
గుడ్డ
ఉమ్.
ఇంకో బిస్కెట్
ఏందో నవ్వుతాను నేను
బిస్కెట్.
బాగా చూస్తాను. అట్ట పట్టుకుంటే
అనగబడితే ఏందో అనగబడుతున్నాడు అనుకుంటుంటాడు.
పక్కరమ్మ.
నువ్వు పక్కరా తన్మయ్, కిర్రు
ఇక్కడ కూర్చోండి. పిలుసు, నువ్వు రామండి, ఏం వచ్చావు?
పిలుస్తానండి. చక్రి
నువ్వు పిలుసు, చక్రి అని పిలుసు.
నన్ను పిలిచి వస్తారు.
చక్రి చక్రధర్ చక్రధర్ చక్రి చక్రి బాగా
వానికి వద్దు.
ఏయ్.
ఇంకా వేసేస్తాను.
అక్కడ
మళ్ళీ ఆరిపోతా. చక్రధర్ అత్త మనం మనం పోతాం.
మీ తమ్ముతారు మాట.
మనం మేము నీకు గుండుగా టీచడు, నీకు గుండుగా టీచడు.
ఎట్లా ఒకటి అటు అన్నాడు, వాడు ఏడుస్తున్నాడు. దగ్గరికి పోవద్దు, దగ్గరికి పోతే కరుగుతాడు, కనబడతాడు, మళ్ళీ కత్తి దిగుతాడు.
మీమే భలే మిరపకాయ భలే వేసింది వెలిగి తెచ్చింది. బాగుంది.
తిరుగు చేతి కదులుతుంది, చెయ్యి పట్టుకోవద్దు.
అయ్యా
నీకు
మా హీరోమా
బాగుండదు, బాగా ఇచ్చుకున్నాడు. అంటే బాత్రూమ్ కూర్చుంటానమ్మా,
పాస్.
బాత్రూమ్ కూర్చుంటాను వా పాసా పాసా
ఆ బిస్కెట్ ఎంత పోసాడు? ఉమ్.
ఏ నీకు బాత్రూమ్ అంటున్నావు కదరా,
బిస్కెట్ బిస్కెట్ చెవులో పెట్టుకుంటాను మళ్ళా. ఏయ్.
అప్పుడు బాత్రూమ్ వస్తుందన్నాడు. చాలా అడగట్టుకుంటున్నాడు.
అవునా?
పెద్ద కూడా మిగులే మిగులే మిగుల మిగులే మిగులే మిగులే.
కాదు, అన్న తలగడ
అమ్మలు కూడా చేపిస్తారు కదా ముందు అడ్డుతా అమ్మలు కూడా చేపిస్తారు కదా.
అన్న ముందే వచ్చినాడు కదా అంటే అన్న తలగడ నా పక్కన నవ్వుతాడు అసలు అట్నా దూరం దూరంగా రాండి.
కోసుకుంటుంది.
ఏయ్!
హాయ్ హాయ్, బాగున్నారా?
మళ్ళీ మళ్ళీ
మా చెల్లి
ఇప్పుడు ఆన్ చేసిన.
హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లెలు వచ్చింది. ఏం చేసినావు తల్లి? బాగానే చేసినావు.
All of you once again hi చెప్పండి అందరూ. హాయ్.
హాయ్.
లిక్కీ లిఖిత లిక్కీ లిక్కీ లిక్కీ.
ఏ ప్రతాపుడు బాగున్నావా? మనోడు బాగున్నాడు.
ఆ.
ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాళ్ళంతా ఊరికైతే వెళ్ళిపోయారు. ఓకే మరి బాయ్.